మన ఆదివాసీ అందోర్ అన్నింటా మున్నే మందవాల్, అన్ని ప్రభుత్వ పథకాలు అందరికీ అందవాల్ ఇంజోర్ ITDA తే కృషి తుంగనం. అస్కెడ్కే ఒరు ఏండ్లు గడిసాయత్త. ఈ సంవత్సరతే మమ్మ తుంగ సాయమందని పనుల గురించి కెచ్చన. గిరిజన అభివృద్ధి శాఖతే ముఖ్యమైనది విద్య. ITDA తే బడింగన్ కాలేజీనే 25,000 మంది పేగిడి పేగడలో మినా. గత ఆదివాసీ దినోత్సవతే మన ఆదివాసీ పిల్లాంకు ఒక బట్టి పీసి చదవకుండా అర్థంగా సొంతంగా అర్థం తుంగి చదవనాటు చేస్తానని ప్రామిస్ తుంగనా. అంకెడే ప్రాథమిక బడింగినే మన పిల్లాకు ఇంగ్లీష్ తిరియనా చదవనాల్, లెక్కల్లో ప్లస్ మైనస్ సొంతంగా ఆల్సి తుంగనా ఉద్దీపకం పుస్తకం తత్తం. ఉద్దీపకం అంటే వెలిగించినది. మన ఆదివాసీ పిల్లలందరికీ కూడా లోపల ఫైర్ ముందు నుంచే ఉంటుంది. దానిని మేము జస్ట్ ఉద్దీపకంతో వెలిగిస్తే వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు అని చెప్పేసి ఉద్దీపకం పుస్తకం తీసుకుని వచ్చాము. ఈ ఉద్దీపకం పుస్తకం వల్ల 92% పిల్లకు ఇవన్నీ నేర్చుకుంటారు. ఈ సంవత్సరతే 14 మంది పిల్లకు ప్రాథమిక బడింగినే కొత్తగా జాయిన్ అవుతారు. సో ఈ సక్సెస్ వలన ఉద్దీపకం 2 ఈ సంవత్సరతే లాంచ్ తుంగనం, అది కూడా సాయ తుంగత. గత ఆదివాసీ దినోత్సవతే మన ఆదివాసీ పిల్లకు బాత గోటు బాదవాలో, అది బేత సాధిసువాలో దాని చెంక కెరీర్ గైడెన్స్ ప్రోగ్రామ్ తుంగిస్తామని మాటిచ్చాను. దాని చెంక 141 బడింగన్ కాలేజీ ఆరు కెరీర్ గైడెన్స్ చార్ట్స్ వత్కు. మన మండల స్థాయి అధికారి మందాన్ ఈ బడింగన్ అంజి వాళ్ళు బేల కష్టపడుతురో, బేల ఈ ఉద్యోగం తుచికితురో పిల్లం కెత్తోర్. ఈ ప్రోగ్రామ్ గవర్నమెంట్ సాయమందే కెంచి రాష్ట్రమందాటి అన్ని గిరిజన పాఠశాల కాలేజీలో వాటాటి ఇంజోరే ఆర్డర్ ఇత్తా. ఇది చాలా మంచి సంతోషకరమైన విషయము. 10వ తరగతి రిజల్ట్స్‌లో మన ఆశ్రమ బడింగినే 94% పాస్ అత్తా. మన గురుకుల బడింగినో 97% పాస్ అత్తా. మన అంకంపాలెం పేగిడి 578 మార్కులు వత్తా. ఇది రాష్ట్రం అంతటి అన్ని గిరిజన పాఠశాలల్లో స్టేట్ ఫస్ట్ మార్క్. ఆట చెంక కూడా నేను ప్రామిస్ తుంగ్తా, 25 లక్షలతో రెండు స్పోర్ట్స్ బడింగినే అంతర్జాతీయ స్థాయితే ఆట పరికర ఇత్తాం. ఐదు కొత్త ఆట, hockey, ball badminton, table tennis ఇవన్నీ 25 బడింగిన్ మొదటిసారి ఇత్తాం.
లాస్ట్ ఇయర్ స్పోర్ట్స్ మీట్లో ITDA Bhadrachalam overall championship గెలిస్తే మన దుమ్ముగూడెం అబ్బాయి, దుమ్ముగూడెం పేకిడో మోడెం వంశీ ITDA తే ఆర్థిక సాయం తుంగ్తే ఓరు ఇంటర్నేషనల్ పవర్ లిఫ్టింగ్లో రెండు గోల్డ్ మెడల్ సాధిస్తే. ఇది మనందరికీ గర్వకారణమైన విషయము. సో ఆదివాసీ పిల్లోర్ అందు బెరబెరకు స్థాయికింక ఆదివాల్. దానికి తల్లేర్ తప్పేర్ స్థాయి చదువే సువాల్. హెల్త్ విషయంలో మారుమూల ప్రాంతం మందాని నాకింకి ఆరోగ్యం సరిగ్గా ఇల్లవారి చెంక నాలుగు మొబైల్ మెడికల్ వ్యాన్స్ ఉడ్డన, డెంగ్యూ, మలేరియా మొదలత్త జబ్బు వాదకుంటా చర్య తుంగుతా. తర్వాత ఆదివాసీలు చిన్న చిన్న పరిశ్రమ వాటి ఓరు సొంతంగా కాల్కి నిలబడతనాటు ITDA తే చర్యలు తుంగుతా. మన లాస్ట్ ఇయర్ ITDA MSMEs సాయమందని పని తుంగ్తా. మన కోయత నాటోంకి ట్రైబల్ బ్లిస్ బ్రాండ్తో సాయమందని సబ్కినే తయారు తుంగను. మన కోయత నాటోంకి భద్రాచలం మిల్లెట్ మ్యాజిక్ బ్రాండ్తో సాయమందని మిల్లెట్ బిస్కెట్ తయారు తుంగను. ఇక్కే అయ్యకుంటా దేశ విదేశాన అమ్మనూరు. ఇద్దు బెరతోడు ప్రధానమంత్రి కేంజి మన్ కీ బాత్లో దేశ ప్రజల అందరి ముందు వారికి తిరోత్తి. తర్వాత ఆదివాసీ యువత బెరబెరతు యూనివర్సిటీలో అడ్మిషన్ వక్తు ఓరికి ఆర్థిక సహాయం ఇల్లత్కు ల్యాప్టాప్ తుంగతా. ఆదివాసీ యువత చదివి ఖాళీ మందని పిల్లాకు YTC తే కొత్త కొత్త ట్రైనింగ్ తుంగి ఓరికి ప్రైవేట్ ఉద్యోగం ఇప్పిసనీకి ప్రయత్నం తుంగుతా. తొందరతే solar panel technician, mobile repair technician, LMV, HMV driving, ఏ ట్రైనింగ్ మొదలాసన. దీనిని సద్వినియోగం తుంగుకొనుడు. వ్యవసాయతే బెగ్గ బెగ్గకు పోడు పట్టా మంజి బోరు ఇల్లాకో ఓరు అందరికీ ఇందిరా సౌరగిరి జల వికాసం పథకంతే ఓరు అందరికీ bore, solar motor, drip, oil palm సబ్బు అందరికీ వాటిస్తా. మన కొండారెడ్డి నారు పూసుకుంటదే 15 మంది రైతులకు బోరు, ఆయిల్ పామ్ వాటిస్తాం. వాళ్ళు చాలా చక్కగా చేసుకుంటున్నారు. చివరగా మన ఆదివాసీ యొక్క ఆచార వ్యవహారాలు బెరబెర స్థాయి మంత. ఇది అందరికీ తెలియతుంగనద్దే భద్రాచలంతే ITDA గిరిజన మ్యూజియం అద్భుతంగా సాయ తుంగితా.
Handcraft room, hunting room, traditional tribal house, festival room, మట్టి ఇల్లు, ఇవన్నీ మన సంస్కృతి తోప కాదనాటు తుంగిస్తాం. ఫ్యామిలీస్ అంతా ఆనందం మందాకిని సమయం తుంగనందే ప్లే ఏరియా తుంగిస్తాం. అందరూ ట్రెడిషనల్ ఫుడ్ తిందనాల్ ట్రెడిషనల్ ఫుడ్ స్టాల్ వాటిస్తాం. మ్యూజియంకి సాయ పెదిరే వత్తే. 4 నెలకినే 50,000ని పొర్రో ఊడనాంకి వత్తోరు. మన ఆనరబుల్ గవర్నర్, సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు ఆఫ్ ఇండియా కూడా మెచ్చుకొంజి ఇంకా అభివృద్ధి తుంగడానికి 1 కోటి రూపాయలు శాంక్షన్ తుంగిస్తాం. అది సెప్టెంబర్ నుంచి మేము. భాష మనకు ప్రాణ సమానమిందే. మేము ITDA తరపున అన్ని ఆహ్వాన పత్రికలు, అన్ని ప్రశంసా పత్రాలు కోయతోరు భాషతే ఈసినాం. తల్లేర్ తప్పేర్ అందరూ కూడా వారి పిల్లాంకి తిరియవాల్ ఇంజోర్ నా విజ్ఞప్తి. చివరగా మన ఆదివాసీ చరిత్ర, ఇలవేల్పులు, జాతరలు అవి తుంగు విధానము మన తరకింకి, ముందేటి తరకింకి అందరికీ తెలియతుంగనందే ఒక కొత్త పుస్తకం తయారు తుంగనం. అది నెక్స్ట్ మంత్ రిలీజ్ కావిస్తాం. మా ITDA team గత నెలలో 100 కన్నా ఎక్కువ ఇలవేల్పులు స్వయంగా తిరిగి అక్కడున్న దళపతులు, అక్కడున్న వడ్డేలు, అక్కడున్న అర్తి బిడ్డలు అందరితో డిస్కషన్ చేసుకొని ఒక అద్భుతమైన చరిత్రతో మేము ముందుకు వస్తాము. సెప్టెంబర్లో ఒక మంచి ప్రోగ్రామ్తో ఆ బుక్ కూడా లాంచ్ చేస్తాము. చివరగా ఆదివాసీలందరికీ ITDA అంటే గొప్ప నమ్మకం ఉంది, గొప్ప ప్రేమ ఉంది, గొప్ప గౌరవం ఉంది. మీకు బాధ సమస్య మత్కన, మీకు బేసెట్టు భవిష్యత్తు పట్ల బేసెట్టు ఆశ మత్కన నాకు కెప్పు, మేము సాయం తుంగుతాము. ఆదివాసీలందరి కొరకు ITDA ఎప్పటికీ ఉంటుంది. ఆదివాసీల అభివృద్ధి కొరకు ITDA ఎప్పటికీ పనిచేస్తుంది. జోన్.